ఈ ప్రపంచంలో ఏ విషయం గురించైనా ఒక కంక్లూజన్కి రావచ్చు లేదా ఒక స్టేట్మెంట్ ఇవ్వచ్చు, కానీ ఈ ఒక్క విషయం మాత్రం యూనివర్సల్గా ఎప్పుడు ఒక కంక్లూజన్కి మనల్ని రానివ్వదు. అదేమిటంటే marriage. How to be successful in marriage, లేదా what makes a marriage successful, లేదా వివాహాన్ని ఫలప్రదం లేదా విజయవంతం చేసే కొన్ని విషయాలు ఏమిటి ఎవరికి తెలియదు. ఒకవేళ ఆధ్యాత్మికత అనేది ఇద్దరికి లేదా ముగ్గురికి సంబంధించిన విషయం అంటే ఎప్పటికీ ఒక కంక్లూజన్ వచ్చేది కాదు. ఏ ఏ విషయాల్లో పరిపూర్ణమైన కంక్లూజన్ వస్తుందంటే ఒక్క మనిషికి మాత్రమే సంబంధించింది అయితే పరిపూర్ణమైన కంక్లూజన్ వస్తుంది. సో ఈ మ్యారేజ్, ఇప్పుడు నేను ఒక అమ్మాయితో ఉంటున్నాను కాబట్టి నాకు రైట్ ఉంది చెప్పడానికి. ఎవరెవరైతే అసలు ఏనాడు అమ్మాయితో లేరో, జస్ట్ ఒక ఫిలసాఫికల్గా గొప్ప గొప్పగా చెప్పిన వాళ్ళ గురించి నాకు తెలియదు. ఇంకోటి, అట్లాంటి వాళ్ళని నేను ఎప్పుడు కేర్ కూడా చేయలేదు. అంటే మనం మన ఆచరణ ద్వారా, మన ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ ద్వారా అక్కడి నుంచి మనం అనుభవించి చెప్పాలి. సో అక్కడి నుంచి నేను మాట్లాడుతున్నా కాబట్టి whatsoever I'm saying it's 100% credible information. ఇంతకంటే క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ దొరకదు. రెండోది, ఈ ప్రపంచం అంతా దీన్ని ఎట్లా చూసింది, నేను ఎట్లా చూస్తున్నా అనే దానికి ఒక సైద్ధాంతికమైన తేడా ఉంది. నేను ఒక అమ్మాయితో ఉండడం అనేది ఒక అన్కాన్షియస్ యాక్ట్ కాదు, it's a 100% conscious decision. దాని వెనక ఒక తత్వ విచారణ ఉంది, ఒక కంక్లూజన్ ఉంది, ఒక హార్మనీ ఉంది, ఒక జీవితపు అవగాహన ఉంది. అది నేను ఎవరికి చెప్పలే. Because ఇప్పుడు నాకు డ్రైవింగ్ వచ్చు అని డ్రైవర్ వచ్చి చెప్పాడు, విజయవాడ వరకు పోయేద్దాంపా టెస్ట్ డ్రైవ్కి అన్నాడు కదా, జస్ట్ చిన్న రౌండ్ వేసుకొని ఓకే, అందట్లోనే మొత్తం చూసేయాలి, ఎలా బ్రేక్ వేస్తున్నాడు, ఎలా స్టీరింగ్ పట్టుకుంటున్నాడు, ఎలా కార్కి సంబంధించిన రకరకాల విషయాల పట్ల తనకు అవగాహన ఏందనేది విదిన్ ఏ మినిట్ తెలిసిపోతుంది. అట్లా నాకు పరిపూర్ణంగా తెలిసింది, I'm okay now, I'm fit to live with anybody. దానికి కారణం ఏంటంటే మైండ్ సెటిల్ అయిపోయింది అంతే. సో ఒకసారి ఇట్లా జరిగిందట, ఒక ఎక్కడో రాసుంది, ఒక వ్యక్తి దాదాపు 60-70 ఇయర్స్ తన భార్యతో కలుస్తున్నాడు, భార్య కూడా కలిసి ఉంది. That was a successful marriage and వాళ్ళు చాలా గౌరవం కూడా వాళ్ళకి ప్రపంచం ఇచ్చింది, వాళ్ళకి అవార్డ్స్ ఇచ్చింది, what ever. తర్వాతి కాలంలో రీసెర్చ్ చేస్తే ఎవడా మహానుభావుడు ఒక 70-80 సంవత్సరాలు మ్యారేజ్లో ఉండడం, దాన్ని సక్సెస్ఫుల్గా జీవించడం, ఆనందంగా ఉండడం ఇలా సాధ్యం? ఇప్పుడు రాకెట్ని ప్లూటో మీదకి పంపించచ్చు, కానీ ఇది ఎట్లా సాధ్యం? అప్పుడు తెలిసింది, అతనికి చెవులు వినపడవు, అతనికి మాటలు రావు, అతనికి కళ్ళు కనపడవు.
సో ఏవేవైతే సక్సెస్ఫుల్ మ్యారేజెస్ అని మనం చెప్పుకుంటున్నామో, వైఫ్ అండ్ హస్బెండ్లో ఎవరో ఒకరికి కళ్ళుండి కూడా కళ్ళుండవు, చెవులుండి కూడా చెవులుండవు, నోరుండి కూడా నోరు ఉండదు. సో ఓషో కూడా ఒక కాంటెక్స్ట్లో చెప్పాడు, ఎవరైనా ఇద్దరు సక్సెస్ఫుల్గా కలిసి ఉన్నాము అని డిక్లేర్ కనుక చేస్తే ఆ ఇద్దరిట్లో ఎవరో ఒకరు సైకలాజికల్గా ఇద్దరు డెడ్ అన్న అయి ఉండాలి లేదా సబ్మిసివ్ అన్న అయి ఉండాలి అన్నాడు. And I agree with that, because నేను చిన్నప్పటి నుంచి చూసిన ఎన్నో వివాహాలు ఈదర్ పురుష స్వామ్యంలో నడుస్తాయి లేదా స్త్రీ స్వామ్యంలో నడుస్తాయి, సామరస్యంలో నడవట్లేదు. సో అందుకే నేను కొత్త ద్వారాన్నే ఓపెన్ చేసిన. సన్యాసము కాదు అన్నీ వదిలేసి, లేదా అంతా పట్టుకునే సంసారము కాదు, దీనికి దానికి మధ్యన సామరస్యం ఉన్నది. అంటే నేను సన్యాసిని వ్యక్తిగతంగా, కానీ అమ్మాయి సమక్షంలో సంసారంలో ఉంటూ సామరస్యాన్ని కొనసాగిస్తున్నా. It's a new song to the existence. అర్థమైన వాళ్ళకి అర్థమవుతుంది, అర్థం కాని వాళ్ళు భాడమేజాయ్. Because ఎవ్వరి జీవితం వేరే వాళ్ళకి ప్రూవ్ చేయడానికి ఉండదు. అమెజాన్లో పెరిగే ఒక వృక్షం ప్రపంచానికి చూపించుకోవాలని పెరగదు, దాని శక్తి, దాని పొటెన్షియల్. అట్లాగే నా శక్తి, నా పొటెన్షియల్, నా అవగాహన నాకు మాత్రమే ఉపయోగపడుతుంది, ఎవ్వరికి ఉపయోగపడదు. సో ఈ ప్రపంచంలో చాలామంది మేధావులు వివాహాన్ని నిర్వచించారు. సోక్రటీస్ లాంటి వాడు చెప్పాడు, తప్పకుండా మ్యారేజ్ చేసుకోండి, ఒకవేళ మ్యారేజ్ చేసుకుని మంచి వైఫ్ దొరికిందనుకో చక్కగా సంసారం చేసుకుందరు. ఒకవేళ నా భార్య లాంటి భార్య జెంతేపే దొరికిందనుకో మీరు ఫిలాసఫర్ అవ్వచ్చు. సో ఎట్లా చూసుకున్న బెనిఫిట్సే. నాకు ఇంకా ఒక మంచి స్టేట్మెంట్ నచ్చింది. అదేంటంటే, మ్యారేజ్ అనేది ఒక గుడ్ లక్. అంటే రైట్ పర్సన్ని దొరికించుకోవడం అనేది బేసికల్గా ఒక ఐఫోన్ కొంటున్నావు, ఐఫోన్ ఎలా పనిచేస్తుంది ఫిక్స్ అయిపోయింది. నిజానికి మనిషి కంటే చాలా ఎఫెక్టివ్గా పనిచేసే ఒకానొక మెకానిజం అది ఫిక్స్ అయింది. అంటే అది దాని పారామీటర్స్, ఎవ్రీ పారామీటర్ ఫిక్స్ అయింది. కానీ మనిషి ఒక మిస్టరీ. మనిషి ఈ రోజు ఉన్నట్టు రేపు ఉంటాడా అన్న గ్యారంటీ లేదు. ఈరోజు పిచ్చివాడు రేపు యోగి అవ్వచ్చు, ఈరోజు బాగా చదువుకుంటున్నవాడు రేపు తాగుబోతవ్వచ్చు, ఈరోజు చక్కటి గృహిణి రేపు ఎవరితోనే వెళ్ళిపోవచ్చు, 1000 మందితో తిరిగిన వాడు ఒక అమ్మాయితో కమిట్ అవ్వచ్చు.
రకరకాల వ్యసనాలు ఉన్నవాడు అన్ని వ్యసనాలు వదిలేసి ఒక మంచి మనిషిగా, ఒక గృహస్థుగా మారిపోవచ్చు. Anything can happen in marriage. It is so uncertain. మనకి ఉంటాయి, ఏమంటారు వాటిని, జ్వాలాముఖి అంటారు కదా, అంటే ఏమంటారు దాన్ని, ఇట్లా పేలుతాయి, కొండలు పేలుతాయి చూడు, వాటిని ఏమంటారు, అగ్నిపర్వతాలు. సో అగ్నిపర్వతాల దగ్గరికి వెళ్ళకూడదు, ఎందుకంటే ఎప్పుడు బర్స్ట్ అవుతుందో తెలియదు. సో మ్యారేజ్ కూడా అంతే, ఇద్దరు కలిస్తే అగ్నిపర్వతానికి ఒక బేస్ క్రియేట్ చేసుకున్నట్టే. నిజానికి ఒక అమ్మాయి తన మైండ్ని తాను అర్థం చేసుకుంది, ఇంకొక అబ్బాయి తన మైండ్ని తాను అర్థం చేసుకున్నాడు. ఈ అమ్మాయికి ఎవరి మీద కంప్లైంట్స్ లేవు, తన పని తనకు దొరికింది. ఈ అబ్బాయికి ఎవరి మీద కంప్లైంట్స్ లేవు, తన పని ఏమిటో తనకు తెలిసింది. ఇప్పుడు వీళ్ళిద్దరు మ్యారేజ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇట్లాంటి ఇద్దరు కలిస్తే సంపూర్ణమవుతుంది మ్యారేజ్. లేదా రెండొక ఆప్షన్ ఉంది దీనికి. ఈ అమ్మాయికి అసలు ఏమీ తెలీదు, అతనికి కూడా ఏమీ తెలీదు. ఈ అమ్మాయి ఏమీ తెలుసుకోవాలనుకోవట్లేదు, ఇతను కూడా ఏమీ తెలుసుకోవాలనుకోవట్లేదు. ఆ అమ్మాయి ఏం సాధించాలనుకోవట్లేదు, సంపాదించాలనుకోవట్లేదు. ఇతను ఏమీ సాధించాలనుకోవట్లేదు, సంపాదించాలనుకోవట్లేదు. ఉన్నదాన్ని కాస్త అనుభవిద్దాం అనుకుంటున్నారు. వీళ్ళిద్దరు కలిసి ఒక సక్సెస్ఫుల్ మ్యారేజ్ అవుతుంది. ఈ రెండు కాకుండా మిగతావన్నీ అన్సక్సెస్ఫుల్, వోలటైల్, పరేషాన్ పరేషాన్ మ్యారేజ్లే. సినిమాలో సీన్స్ వస్తాయి కదా, కాసేపు కామెడీ సీన్ ఉంటుంది, కాసేపు ఫైటింగ్ సీన్ ఉంటుంది, కాసేపు ఎమోషనల్ సీన్స్ ఉంటాయి. ఎగ్జాక్ట్లీ మ్యారేజ్లో ఉన్న ఇద్దరి మైండ్ ఇట్లే ఉంటుంది. చాలామంది మ్యారేజ్ని వదిలేసి సన్యాసం తీసుకోవడానికి కారణం ఏమిటంటే, నువ్వు దేన్నైనా అణచొచ్చు, దేన్నైనా స్వాధీనపరచుకోవచ్చు, ఒకే ఒక్కదాన్ని స్వాధీనపరచుకోలేవు, ఎదుటి వ్యక్తి మనస్సుని. ఒకవేళ స్వాధీనపరచుకోవాలి అంటే ఈదర్ నువ్వు దాడి చేయాలి, లేదా నువ్వు నిరంతరం ఒక తరహా సజెషన్స్, లేదా లొంగ తీసుకోవాలి, లేదా నువ్వు మ్యానిపులేట్ చేయాలి, లేదా కోయర్షన్ చేయాలి, లేదా వాళ్ళకి సంబంధించిన ఏదో ముఖ్యమైనది నీ చేతిలో పట్టుకోవాలి, ఏదో కావాలి. సో మనిషి ప్రతి క్షణం ఇన్ పర్టికులర్ మన భారతదేశంలో చేస్తున్న ఒక గొప్ప దుస్సాహసం ఏంటంటే మ్యారేజ్ చేసుకోవడం. అండ్ I to say, ఎవరెవరైతే ఆధ్యాత్మిక పరంగా చెప్పిండ్రో అవన్నీ హాఫ్ బేక్డ్ కేక్స్. అంటే అమ్మాయి నీ జీవితంలోకి వస్తే నీకు మోక్షం రాదు, ఆహా, అది వాళ్ళ గురించి చెప్పుకున్నారు. ఇది ఎలాంటి వాడంటే నీ దగ్గర మందు పెట్టుకుంటే నువ్వు తాగే అవకాశం ఉంది. నేను చెప్తున్నా, నా పక్కనే ఇప్పుడు మాలిబు అని మా ఫ్రెండ్ తీసుకొచ్చిండు ఒక కోకోనట్ రమ్, ఇంతవరకు దాన్ని టచ్ కూడా చేయలేదు, నా పక్కనే ఉంది. సో అటువంటి ఒక స్థిర చిత్తం ఉన్నప్పుడు నువ్వు ఒక వ్యభిచారితో ఉన్నా ఏమి కాదు. నీ చుట్టూ నగ్నంగా ఉన్న వాళ్ళు ఉన్నా నువ్వు చక్కగా పెయింటింగ్ వేసుకోవచ్చు.
సో ఊరికూరికే చంచలం అయిపోయేవాడు ఎవడో అట్లాంటి వాడు తన్ను తాను యోగిగా పరమహంసగా అట్లా క్లెయిమ్ చేసుకున్న వాళ్ళు వాళ్ళకి సాధ్యం కాలేదు కాబట్టి ఇక వాళ్ళ శిష్యగణానికంతా అదే చెప్తారు. ఇప్పుడు నేను చెప్తున్నా, everyone should live with women. కానీ వేరే వాళ్ళ మీద ఆధిపత్యం చేయడానికో ఒక అమ్మాయి జీవితాన్ని ఉద్ధరించడానికో కాదు, బీయింగ్ విత్ నేచర్. నా కాంటెక్స్ట్ అంతవరకు, నా మ్యారేజ్ డెఫినేషన్ అంతవరకు. నా మ్యారేజ్ డెఫినేషన్లో పిల్లలు లేరు, పిల్లల భవిష్యత్తు లేదు, ఎకానమీ లేదు, కలిసి నిర్మించుకునే ఆకాశ హార్మాలు లేవు, ఏమీ లేవు. You are here to experience the presence of opposite sex. అక్కడితో ఎండ్ అయిపోయింది. ఇది రెండు కుటుంబాలకు కూడా సంబంధించింది కాదంట నేను. ఇది రెండు ఇండివిజువల్స్ సంబంధించింది, రెండు పరిపూర్ణ మనస్సులకు సంబంధించింది. ఒక famous philosopher, I don't remember his name, అతను ఏం చెప్తాడంటే, ఎవరయ్యా పర్ఫెక్ట్ కపుల్ అంటే ఇతను మౌనంగా ఉన్నప్పుడు, ఇతను ఏకాంతంగా ఉన్నప్పుడు ఆ ఏకాంతాన్ని ఆమె కాపాడుతూ ఉంటుంది. ఆమె ఏకాంతంలో మౌనంలో ఉన్నప్పుడు ఆమె ఏకాంతాన్ని మౌనాన్ని ఇతను కాపాడుతూ ఉంటాడు. So they are guardians of each other solitude అంటాడు. This is exactly I'm doing now. So నాకు నచ్చినట్టు ఒకరు ప్రవర్తిస్తేనే వాళ్ళతో ఉండడం అనేది కండిషనల్. అసలు నాకు నచ్చడం నచ్చకపోవడం లేదు, ఉండడం ఉందంతే. ఒక మనిషి ఎలా ఉన్నా నాకు ఓకే, అలాగని ఇది కాంప్రమైజ్ కాదు. ఒక పరిపూర్ణమైన అవగాహన కలిగింది అన్నట్టు. అవగాహన మూల సూత్రం ఇంతే, you can never control a human mind, impossible. ఎవరెవరైతే సక్సెస్ఫుల్ హస్బెండ్స్ ఉంటున్నారో they are just egoistic, mere egoistic people. మా ఊర్లో ఒకతను ఆయన ఆఫీస్ నుంచి బయలుదేరితే గుండెలు వదిలిపెట్టుకుని సైకిల్ బిల్లు కొట్టుకుంటూ వచ్చేవాడు. అంతసేపు భార్య అమ్మలక్కలతో మాట్లాడుతూ ఉండేది, వాళ్ళ పిల్లలు ఎక్కడెక్కడ ఆడుకుంటూ ఉండేవాళ్ళు. ఆ సైకిల్ బిల్లు ఎందుకు కొట్టుకుంటూ వస్తాడంటే, నేను వస్తున్నాను, బీ అలర్ట్. సో ఆయన బిల్లు చూసాకో నాన్న వస్తున్నాడు, బెల్లు వినిపిస్తుంది.
సో మా ఇంట్లో సైకిల్ ఉండేది. నేను అప్పుడప్పుడు ఊరికే బిల్లు కొట్టుకుంటూ వచ్చేవాడిని. అప్పుడు వాళ్ళు ఎక్కడెక్కడున్నో పరిగెత్తుకొని వెళ్ళి వాళ్ళిద్దరు పిల్లలు చదువుకోవడం, లేకపోతే ఆమె బట్టలు సర్దుకొని, లేకపోతే బయట సర్దుకోవడం చేసేది. నేను ఇట్లా వెళ్ళిపోయేవాడిని. ఆమె వాళ్ళ ఆయన వస్తుండని. సో ప్రపంచంలో ఎవరు సైకిల్ బిల్లు కొట్టినా వాళ్ళు భయపడేటోళ్ళు. So this is not respect. ఒకసారి ఆమె అడిగింది నాతో, దయచేసి సైకిల్ బిల్లు కొట్టకని. అన్న, నా సైకిల్ నా bell, who the hell are you, ఇప్పుడే కొడతా టక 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 అని కొట్టాను. నాకు ఇప్పుడు ఆమె ఫేస్ కనిపిస్తుంది. అట్లాంటి ఈగోయిస్ట్ పీపుల్, అట్లాంటి భార్యామణులు ఇప్పుడు బేరింగ్లు అరిగి మూలకు పడ్డారు, అది వేరే సంగతి. సో ఇదంతా ఫేక్ మ్యారేజ్. ఇది అంటే ఒకరి గురించి ఒకరు భయపడ్డాలు, లేకపోతే ఒకడి ఈగో ఒకటి సాటిస్ఫై చేసుకోవడాలు, అబద్ధాలు చెప్పుకోవడాలు, ఇదంతా బక్వాస. సరే, జనాలు అలా ఉంటారా ఉండని, కానీ ఈరోజు ఇదంతా ఒక ఉపోద్ఘాతంగా చెప్తున్నా. నీ మనసు నీకు పరిపూర్ణంగా అర్థం కానంత వరకు ఏ మనిషితోనూ నువ్వు సహజీవనం చేయలేవబ్బా, అయ్యే పని కాదు అది. ఖచ్చితంగా కాన్ఫ్లిక్ట్ వస్తుంది. నీకు ఒకటి నచ్చుతుంది, వాళ్ళకు ఒకటి నచ్చుతుంది, నీకు రెడ్ ఇష్టం, వాళ్ళకి బ్లూ ఇష్టం, అయ్యే పని కాదు అది. కాబట్టి అనవసరంగా ఉన్నదాన్ని ఎట్లున్నా అనుభవించగలుగుతావా, that's fine. ఇప్పుడే ఈ టాక్ చేసే కంటే ముందు ఒక మిత్రుడు ఫోన్ చేశాడు నాకు, పేరు చెప్పను. ఇప్పుడు ఒక ఫ్రెండ్ పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు. ఇప్పుడు ఆ ఫ్రెండ్కి తెలిసింది ఆల్రెడీ ఆ అమ్మాయికి ఒక బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు. కానీ ఆ అమ్మాయి చెప్తుందట, ఆ బాయ్ ఫ్రెండ్తో ఏ సంబంధం లేకుండా నీతో ఉంటాను, నన్ను పెళ్లి చేసుకొని. ఇప్పుడు ఈ అమ్మాయి ఈ అబ్బాయి మైండ్లో వచ్చి భూతం వచ్చి కూర్చుంది, ఇప్పుడు చేసుకోవాలా వద్దా? సో నేను చెప్పాను, ఇక్కడ చేసుకోవడం చేసుకోపోవడం కాదు, తన మైండ్లో ఉన్న అనుమానాన్ని తీస్తాడా తీయడా అది చెప్పాలి ఫస్ట్. ఎందుకంటే వీడికి అనుమానం క్యారీ చేసినంత కాలం ఆ అమ్మాయికి థ్రెట్ ఉంటుంది. సో ఏ మాత్రం సంశయం వచ్చినా మ్యారేజ్ నిలబడదు. అసలు మ్యారేజ్ నిలబడకపోవడానికి మెయిన్ రీజను ఒకటి శృంగారపరమైన విషయాలు, రెండవది గౌరవానికి ప్రతిష్టకు సంబంధించిన విషయాలు, మూడవది డబ్బుకు సంబంధించిన విషయాలు. ఈ మూడింటికి అంతర్లీనంగా ఉన్నది అహంకారమే. ఇప్పుడు నాతో జీవిస్తున్న వ్యక్తి నాతో సమానం అన్న భావన లేదా, you are an egoist. నేను జస్ట్ చదువుకోలేదు, అతనికంటే నేను అతని పాదధూళికి కూడా సరిపోను అన్నవా, that is not surrender. అది సమర్పణ భావం కాదు, అది భయంతో లొంగిపోవడం. సో ఆర్థిక స్వావలంబన లేకపోవడం వల్ల మ్యారేజెస్ అనేది నిలబడుతున్నాయి. భార్య దగ్గర డబ్బులు ఉండవు కాబట్టి భర్త దగ్గర పడుంటుందా?
సో రకరకాల కారణాలు ఉన్నాయి. ఒక ఎన్సైక్లోపీడియా బ్రిటానిక్ అని రాయొచ్చు, అయినా పూర్తి కాదు. సశేషం రెండో పార్ట్ని రాయవలసిందే. అయితే యూనివర్సల్లీ సక్సెస్ఫుల్ మ్యారేజ్ ఒకవేళ కావాలనుకుంటే ఏమిటనే దాన్ని కొన్ని సూత్రాలు చెప్పారు. ఈ వర్కౌట్ అయితే గ్యారెంటీ లేదు, అయినప్పటికీ చెప్పుకుందాం. సినిమా తీస్తారు, సక్సెస్ అవుతున్న గ్యారెంటీ ఉండదు, అయినా తీస్తారు కదా. సో దాదాపు మాది అట్లా కాదులే అని అందరు ఇందులో దిగుతారు. కానీ నేను మళ్ళీ చెప్తున్నా, చివరిలో మళ్ళీ చెప్తా, మీ మనసు మీకు తెలిస్తే పరిపూర్ణంగా, then there is a good companion waiting for you. పొద్దస్తమానం ఏ వ్యక్తి ఎంత గొప్ప లవరైనా, దేవదాస్ పార్వతి కావచ్చు, లేకపోతే లైలా మజ్ను కావచ్చు, లేకపోతే హీర్ రాంజా కావచ్చు, లేకపోతే రోమియో జూలియట్ కావచ్చు, అట్లా ప్రపంచవ్యాప్తంగా ఎన్ని జంటలు ఉన్నారు. అసలు I don't think they are great lovers. వాళ్ళకి శృంగారం చేసే అవకాశం ఉండి ఉంటే వాళ్ళ లవ్ అంత సస్టైన్ అయ్యేది కాదు. సో ఇన్ఫాచుయేషన్ని మనం లవ్ అనుకోవడం మన స్టూపిడిటీ, అది వదిలేద్దాం. సో ఏ ఇద్దరు గ్రేటెస్ట్ లవర్స్ కూడా పావు గంట కంటే ఎక్కువ కౌగిలించుకోలేరు. కళ్ళలో కళ్ళు పెట్టి ఎంతసేపు చూసుకుంటారు బాస్. సో నిజమైన మ్యారేజ్ ఎక్కడ ఈక్వాలిటీ ఉంటుందో, సామరస్యం ఉంటుందో, అక్కడ నిశ్శబ్దం ఉంటుంది. అవసరమైన 2-3 మాటలే ఉంటాయి. నేను ఒక చిన్న విషయం చెప్పి ఆ తర్వాత పాయింట్స్లోకి వెళ్తా. ఒకసారి మా అమ్మ అన్నది నాతో, ఎవరెవరో వస్తే చాలాసేపు మాట్లాడతావు, 15 నిమిషాలు 20 నిమిషాలు, నేను ఫోన్ చేస్తే ఎందుకు, లేదా నాతో ఎందుకు మాట్లాడవు అంటే, నేను సింపుల్ ఒక ఎగ్జాంపుల్ ఇచ్చాను. ఇప్పుడు వాళ్ళు 2-3 నెలలకు ఒకసారి నా దగ్గరకు వస్తారు. నువ్వు ఒక పని చేయి, 2-3 నెలలకు ఒకసారి ఒక ఫోన్ చేయి, లేకపోతే 2-3 నెలలకు ఒకసారి నా దగ్గరికి రా, నేను గంట సేపు మాట్లాడతా. మనం నిరంతరం కలిసి ఉండే వాళ్ళం. మొట్టమొదటి నియమం అసలు మాట్లాడుకోవద్దు. ఒకవేళ ఇది పాటిస్తే మ్యారేజ్ చాలా సక్సెస్ఫుల్ అవుతుంది. వేరే వాళ్ళ విషయాలు చర్చించకూడదు, అస్సలు చర్చించకూడదు. తర్వాత ఏవైతే పర్సనల్ విషయాలు ఉన్నాయో అవి గంభీరంగా చర్చించకూడదు, క్లుప్తంగా క్లియర్గా చెప్పడం. ఇట్లాంటి చిన్న చిన్న విషయాలు పాటిస్తే అసలు నువ్వు చింపాంజీతో కూడా బతకొచ్చబ్బా, మనిషిని వదిలి. నాకు తెలిసి జంతువులతో సక్సెస్ అవుతుంది అనుకుంటా మ్యారేజ్. సో ఇప్పుడు సక్సెస్ఫుల్ మ్యారేజ్ అనే దాంట్లో కొన్ని సూత్రాలు. మొదటి సూత్రం ఏంటి అంటే కమ్యూనికేట్ క్లియర్లీ అండ్ ఆఫెన్. అంటే నువ్వు చెప్పాలనుకుంటున్న విషయాన్ని సుస్పష్టంగా చెప్పు, కోపం లేకుండా చెప్పు, విధవేషాలు లేకుండా, ఎక్స్ప్రెషన్స్ ఇవ్వకుండా, అరవకుండా, తిట్టకుండా, ఇంటి వాళ్ళని బ్లేమ్ చేయకుండా స్పష్టంగా చెప్పు. వీలైతే గోడ మీద రాయి. సో ఈ విషయాల్లో నాకు ఇబ్బంది ఉంది, నేను ఇంటికి రాగానే మడత పెట్టని బట్టలు కనిపించడం వల్ల నాకు కాస్త డిస్టర్బెన్స్ ఉన్నది, లేదా బట్టలైనా మడత పెట్టుకో, లేదా నేను వేరే గదిలో అయినా వచ్చి ఉంటాను, మడత పెడితేనే నా గదిలోకి వస్తాను, దీనికి నాకు జవాబు ఇవ్వగలవు. ఇట్లా భార్యని ఒక ఆఫీస్లో బాస్ని ఎంత గౌరవంగా ట్రీట్ చేస్తామో అంత గౌరవంగా ట్రీట్ చేసి అడగాల్సిన పద్ధతి ఇది. ఏంది ఇట్లా చేస్తున్నావు దొంగ ముండా, నువ్వు ఏంది చక్క పెట్టుకో, కాలు ఇరుగుతాయి.
ఏదో టైంలో అంటది వాడు రాక్షసుడు అవలంబుండవాడు కానీ. సో ఇది నువ్వంటే వాళ్ళు అంటారు, మైండ్కి మైండ్ ఎప్పుడు రెస్పాన్స్ ఇస్తుంది. సో ఫస్ట్ ప్రిన్సిపల్ ఏంది? Communicate well. ఆ తర్వాత ఒకరికొకరు సమయం ఇచ్చుకోవడం. సమయం ఇచ్చుకున్నారా బుర్రలు తింటారు, అది వేరే సంగతి, ఇది మీరే అర్థం చేసుకోండి. అంటే సమయం ఊరికే ఇచ్చుకోకూడదు, కలిసి వంట చేసుకోవడం సమయం ఇచ్చుకోవడం. ఆ సమయంలో ఎట్టి పరిస్థితుల్లో వంట గురించి తప్ప వేరే విషయాలు మాట్లాడుకోకుండా ఉండగలిగే మనసు ఉంటే చాలా ఎక్సలెంట్. ఆ తర్వాత ఖచ్చితంగా చేయవలసింది, ఈవెన్ I'm also doing, just ఊరికే డ్రైవ్కి వెళ్ళడం. సో ఇప్పుడు నేను చెప్పే అన్ని విషయాలను వేరే వాళ్ళ విషయాలు ఎట్టి పరిస్థితుల్లో చర్చించకూడదు. సక్సెస్ఫుల్ మ్యారేజ్కి ఫార్ములా ఈ విధవ వేరే గర్ల్ ఫ్రెండ్స్ గురించి, వేరే అమ్మాయిల గురించి మాట్లాడకూడదు. ఈ అమ్మాయి కనుక నాకు, నేను కాలేజీలో చదువుతున్నప్పుడు ఒక అబ్బాయి ఉండేవాడు, ఎంత ఎక్సలెంట్, మంచి సిక్స్ ప్యాక్ అంటే వీడికి కాలదు మరి. సో ఏ ఏ విషయాలు చర్చలోకి తీసుకొస్తే సంకనాకపోతుందో మ్యారేజ్, అసలు అలాంటివి అసలు తీసుకురావద్దు. ఇంకా చాలామంది అనుసరించే పద్ధతి ఏంటంటే అబద్ధం మ్యారేజ్కి పునాది అన్నట్టు. బేసికలీ ఇప్పుడు భార్య చీర కట్టుకొని వచ్చింది, ఎక్సలెంట్ అసలు అని చెప్పి తప్పించుకుంటారు. భార్యకు తెలుసు తను బాగాలేదని, అయినా సరే భర్త మెచ్చుకుంటే సంతోషం. So make each other happy, తప్పేం లేదు. నేను ఆ పని చేయట్లేదు ఫర్ గాడ్ సేక్. సో ఆ తర్వాత ఒకరినొకరు క్షమించడం నేర్చుకోవాలి. అంటే అసలు అంటే ఎవరన్నా ఒక మాట అన్నారు, సరే తెలియకన్నది లేదు, నాతో జీవితకాలం ఉండబోయే ఈ ప్రాణి ఏదో నోరు జారింది తెలియకుండా అనుకొని వదిలేయాలి. తర్వాత ఒక కథ ఉంటుంది, ముల్లా నస్రుద్దీన్ వాళ్ళ భార్య తిడతా ఉంటుంది, అరే బేవకూఫ్ ఉండే రకరకాల పదాలు తిడతా ఉంటుంది. సో పక్కన ఓ ప్రొఫెసర్ ఉంటాడు, ఏమయ్యా ముల్లా నస్రుద్దీన్ అన్ని తిట్లు తిడుతుంది అంటే, ఒకటి సార్ తను చదువుకోలేదు, ఆ తిట్ల అర్థం తనకు తెలియదు, అందుకే నేను దాన్ని క్షమిస్తున్నాను. ఆ తర్వాత కొంతకాలానికి ప్రొఫెసర్ వెళ్ళాడు ఆమె దగ్గరికి, ఏమమ్మా అంత తిడుతున్నావు, నీ భార్య అసలు పట్టించుకోవడం లేదు, ఓయినా నేను ఎంత తిట్టినా పట్టించుకోవట్లే, క్యాకరే, నేను ఇంకా రకరకాల బూతులు ఎత్తుకులాడుతున్నా, వాటి అర్థాలు నీకు తెలియదంట కదా. కౌన్ బోలే, ప్రతిదానికి అర్థం తెలుసు నాకన్నా. అవునా తెలుసు తిడుతున్నావు 100%, మా ఆయన ఎలాంటి వాడు అట్లాంటి బూతులు ఎత్తుకులాడి మరి తిడుతున్నా, ఓకే ఫైన్. ఇప్పుడు మళ్ళీ ముల్లా నసరుద్దీన్ దగ్గరికి పోయి తనకు అర్థాలు తెలుసు అంటాయా అంటే, ఆ విషయం నాకు ఈ మధ్య తెలిసింది, కానీ ఆశ్చర్యం నాకు వాటి అర్థాలు తెలియదు అన్నట్టు. So you have to be a player. అంటే ఈ వరల్డ్ మ్యారేజ్లో ఇప్పుడు నేను చెప్తున్న మ్యారేజ్ కాంటెక్స్ట్ ఏం తెలుసా, పూర్తి ఆధ్యాత్మిక అనుభవం అది. You are experiencing your life with a good companion. తన జీవితాన్ని నువ్వు నియంత్రించడం కానీ, తన సలహాలు ఇవ్వడం కానీ, తను ఇలా ఉండు అలా ఉండని చెప్పడం కానీ, ఇవేవీ లేవు ఇప్పుడు నా జీవితంలో. నాకు మైథిలికి మధ్యన ఏ రెస్పాన్సిబిలిటీస్ క్రియేట్ చేసుకోలేదు మేము. మైథిలి ఎప్పుడన్నా లేవు. We are in absolute freedom.
So I'm not here to curtail somebody's freedom. అట్లాగే there is no one to curtail my freedom. నాకు ఎవరన్నా వచ్చి పాయింట్ బ్లాక్లో గన్ను పెట్టి నీకేం కావాలో అడిగితే నేను స్వేచ్ఛనే కోరుకుంటా. ఆ తర్వాత నా పని చేసే స్వేచ్ఛను కోరుకుంటా, నా క్రియేటివిటీని కోరుకుంటా. ఆ తర్వాతనే నేను డబ్బును కోరుకుంటే ఏదన్నా కోరుకుంటా. I live for freedom, I die for freedom. ఈ రెండు లేకపోతే నాకు ఇంక జీవితంలో ఏమొద్దు. అన్నిటికంటే ముఖ్యమైనది చివరగా ఒకరు చెప్పిన దాన్ని ఒకరు డిసగ్రీ చేసుకున్నా దాన్ని హుందాగా చెప్పుకోవడం, అట్లాగే ఒకరిని ఒకరు నమ్ముతున్నట్టు తెలిసేలా ప్రవర్తించడం. సో మ్యారేజ్ అనేది ఒక ప్యూర్ యాక్ట్ అని ఎప్పుడు మర్చిపోవద్దు. You are dealing with another human mind. So final conclusion ఏంటంటే, ఎవరిదన్నా సక్సెస్ఫుల్ మ్యారేజ్ ఎగ్జాంపుల్ ఒక చిన్న జోక్ కూడా ఉంటుంది. వాళ్ళు 60 years of marriage తర్వాత వాళ్ళు సెలబ్రిటీ కపుల్. సో మీడియా వస్తారు, అడుగుతారు, వెరీ నైస్, మీరు ఇంత సక్సెస్ఫుల్గా మ్యారేజ్లో ఉండటానికి కారణం ఏంటంటే, ఏమి లేదండి, ఎవ్రీ వీక్ సినిమాకి వెళతాం, తర్వాత రెస్టారెంట్లో భోజనం చేస్తాం, సూపర్. అంతలోనే అతను చెప్పాడంట, కాకపోతే నేను సాటర్డే పోతా, ఆమె సండే పోతుంది అని చెప్పాడంట. So that is the formula for successful marriage. ఇద్దరు కలిసి వెళ్తే గొడవ అవుతుంది కదా. సో మ్యారేజ్ సక్సెస్ అవ్వడానికి రకరకాల కారణాలు ఉంది. అందులో ఎవరో ఒకరు సైకలాజికల్గా డెడ్ అట్లా ఉంటారంతే. ఇప్పుడు నీ చేతిలో ఒక వస్తువు ఉంది, నీ చేతిలో ఒక వాటర్ బాటిల్ ఉంది, అట్లాగే వైఫ్ ఉంటుంది. నేను చూశాను అట్లా. చాలామందికి లోపట ఏదో చేయాలని ఉంటుంది, కానీ వాళ్ళు బయటికి మాత్రం అట్లా నవ్వుతూ నటిస్తారు. అట్లాంటి వాళ్ళని చూశాను. లోపట లోపట చాలా అనుమానాలు ఉంటాయి, కానీ అవసరాల కోసం కలిసి ఉండే వాళ్ళని చూశాను. నేను చాలా ఎర్లీ ఏజ్ నుంచి అబ్జర్వ్ చేయడం మొదలుపెట్టింది అసలు. అంటే మా క్లాస్మేట్స్ అందరూ ఉద్యోగాల కోసం అట్లా అట్లా ట్రై చేస్తున్నప్పుడు నా హోల్ వర్క్ ఒకటే, how human behaves. ఈ మనిషి కార్చే కన్నీళ్లకు వాడు హఠాత్తుగా నవ్వే ఆ నవ్వుకి వెనక కారణాలు ఏమిటి అసలు? ఒకడిని గ్రేట్ ఫ్రెండ్ అనడానికి, ఒకడిని ఎనిమి అనడానికి కారణం ఏంది అసలు? కొన్ని సంవత్సరాలు చూడవలసి వచ్చింది. ఇక ఇప్పుడు అవసరం లేదు, అయిపోయింది, అది బాధ ఖతం. ఇప్పుడు జస్ట్ శుద్ధ కర్మ మిగిలిందంతే.
సో సన్యాసము అన్నీ వదిలేసిపోవడం, సంసారం లేని వాటన్నిటిని తెచ్చి మీదేసుకోవడం, సామరస్యం, అవసరమైన మేర కలిసి ఉండడం, ఎవరి జీవితం మీద నీకు అథారిటీ లేదని తెలుసుకోవడం, నీకు నువ్వెంత గౌరవం ఇచ్చుకుంటున్నావో అంత గౌరవాన్ని ఎదుటి వ్యక్తికి ఇవ్వడం. నువ్వు పెళ్లి చేసుకునేది తన జీవితాన్ని ఉద్ధరించడానికి కాదు, నీ జీవితం ఎలా ఉందో అట్లా దాన్ని అనుభవించే ఒకానొక వాతావరణం కోసం, అట్లాగే తనకు జీవించే అవకాశాన్ని ఇవ్వడం, అంతవరకే. సరస్వయసు.